హలో హలో
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ మేడం, మేము హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ మేడం, వీళ్ళు వీళ్ళకు ఏం పని పాట లేదా మేడం? ఈయన సీఎం అయింది, ఈయన సీఎం అయిండో ఏమవుతున్నాడో. ఇక్కడ రైతులకు చూడడు, అక్కడ కూలీలకు చూడడు, ఎవరికి చూడడు. ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతా అంటున్నాడు. ఏంది మేడం ఇది?
బిజీ బిజీ బిజీగా ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఇవన్నీ మార్చాలి కదా, వాటిలో బిజీగా ఉన్నారు.
వాడు అమ్మ లే మేడం, ఆడు ఒక అమ్మాయికు పుట్టలేదా? వాడు ఇతరులకి ఏం పరిచయం అవుతున్నాడనే తెలియదా వానికి? ఈడు ఎందుకొరకు మాటలు ఇచ్చి అన్ని అదొకటి ఇదొక మాట ఇచ్చుకుంటూ వచ్చి ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? ఈడు గెలిచినాక గెలిచినాక ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? ఇంత ముందుకు గెలవనప్పుడే వచ్చి ఇంటింటికి వచ్చి కాళ్ళు ముట్టిండు, గెలిచినాక మాకెవరు లేరు అన్నట్టు ఇప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు. రైతు బంధు అనే అది మాఫీ అనే ఇది మాఫీ అనే కరెంట్ బిల్ కరెంట్ బిల్ ఇంతవరకు మాఫీ కాలేదు మేడం. వెయ్యి వెయ్యి రూపాయలు వస్తున్నది.
లేదంటే కదా ఫ్రీ కరెంట్ వస్తలేదా మీకు?
ఎవడిచ్చిండు? మనం చెప్పు తీసుకొని కొట్టాల కొడుకులని వీళ్ళని, చెప్పు తీసుకొని కొట్టాలా మేడం వీళ్ళని. ఎవడాడు ఇచ్చినా కాటి కొడుకు. మా ఏరియాలో, మాది ఇక్కడ హైదరాబాద్ లో మేము జియాగూడలో ఉంటాం. జియాగూడ ఏరియాలో ఒక్కరికి కూడా మాఫీ కాలేదు. ఎవరికి ఇచ్చినాడు? ఏమీ లేదు. ఏడా నీళ్ళు వాటర్ తాగని వాటర్ వస్తలేదు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది
అంటే ఆరు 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 అంటే అంతా మంచిగా ఉంది, అంత అబద్ధం మాట్లాడుతున్నారు. మేము ఆరు గ్యారంటీ స్కీమ్లలో నాలుగు ఆల్రెడీ ఇచ్చేసినాం, ఇంకా రెండే ఉన్నాయని చెప్తున్నారు.
మేడం. నాకు యుద్ధం వస్తే నా దానికి వస్తే నేను చెప్పు తీసుకొని కొట్టేస్తావాడిని. నేను చెప్పు తీసుకొని కొడతావాడిని, లేకపోతే నన్నన్నా చెప్పు తీసుకొని కొట్టమన్న వాడు. వాడు అన్న మాటలకు మొత్తం గ్యారంటీగా కరెక్టే ఇచ్చిండా వాడు. వాడు ఇస్తే నన్ను చెప్పుతోని కొట్టమన్న, వాడు ఇవ్వకపోతే నేను చెప్పుతోని కొడతావాడిని. ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నాడు వాడు? ఎందుకు వాడు ఏడున్నాడు? ఏడోనో కూలీనాలు చేసుకొని బతికేటోడు వచ్చేసి గద్ది మీద కూర్చేవాడు అంటాడు. ఎన్నడెక్కనోడు అంటే ఎద్దు మీద ఎక్కితే కాయ కాసింది అన్నట్టు వానికి ఎన్నడు తెలియదు. వచ్చి సీఎం పదవిలో కూర్చున్న వరకు వానికి అన్ని అదే అయిపోతున్నది. వానికి ఏం చెప్పాలో వానికి ఇంతగానో చేస్తే? చెప్పిన ఒక అమ్మాయికు పుట్టినప్పుడు ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట నిలబెట్టుకో.
పోనీ పోనీలే, మనము మన మన ముఖ్యమంత్రి కాబట్టి కొంత గౌరవించుకోవాలి తప్పదు. అవునన్నా కాదన్నా.
ముఖ్యమంత్రి కాదు మేడము, ముఖ్యమంత్రి కరెక్టే. పెద్దోడు ఇంటికి పెద్దోడు ఉన్నప్పుడు గౌరవం గౌరవం కాపాడుకోవాలి, అది అది గౌరవం. నువ్వు ఎవడో ఎవడో ఏదో ఫోన్లో మాట్లాడుతుంటే అది ఇడిచిపెట్టేసి ఇది మాట్లాడు, నువ్వు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడు, వీళ్ళ గురించి మాట్లాడంటే లైన్ ఉండేది ఎందుకొరకు? ప్రతి ఒక్క విషయము ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి మాట్లాడుతున్నారు. నువ్వు అది ఇడిచిపెట్టి ఇది మాట్లాడుతున్నావు, గిది ఇడిచిపెట్టి అది మాట్లాడుతున్నావు అని మాట్లాడతారు కొంతమంది కాల్ చేసి. ఏదున్నా ఒక న్యాయము ధర్మము పద్ధతితో ఉండాలి. చెప్పేది కరెక్ట్ చెయ్యి, అప్పుడు నిన్ను ఎవడేమన్నాడు. ఇంకొక పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు ఉంటావు నువ్వు.
కరెక్ట్.
నువ్వు చేసేది వచ్చి మూడు ఆరు నెలలు కానప్పుడు నువ్వు ఏది చేయకపోతే ఎట్లుంటది?
ఆరు నెలలు కాలేదు నువ్వు వచ్చేసి ఆరు అవతారాలు ఎత్తిపిస్తున్నావు ఇక్కడ. ఆరు అవతారాలు ఎత్తిపిస్తున్నావు ఆరు నెలలు. ఇంకా నువ్వేముంటావు? ఇంకో పదేళ్ళు చెయ్యి నువ్వు. గరీబోళ్ళు ఇంటికి వెళ్ళి వచ్చినావు పదేళ్ళు చేయి, గరీబోనికి మంచిగా చెయ్యి, ప్రతి ఒక్కరికి మంచిగా చూసుకో నువ్వు. అప్పుడు నీకు మంచి అది ఉంటుంది. నేను రైతులను కాపాడు, ఉన్న వంటలు పెట్టకు, లేనోనికి పెట్టు. అది ఉంది మేడం, ఏం చెప్పాలి చెప్పు.
Thank you so much అండి, thank you. అర్థమైంది మీ ఆవేదన, అర్థమైంది, నేను అర్థం చేసుకోగలుగుతాను. Thank you so much call చేసి మీ అభిప్రాయం తెలియజేసి చూస్తున్నారు, విన్నారు కదా. అంతకుముందు ఒక కాల్ మాట్లాడండి, మీరెందుకు మాట్లాడుతున్నారు అంటే మేము చెప్తున్నది వాళ్ళు కూడా ఒక డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. పబ్లిక్ తర్వాత అందరూ కూడా ఒక అటెన్షన్ అంతా మారాలి అనేసి చేస్తున్నారు. కాకపోతే అదే మేము గుర్తు చేస్తున్నాం, ఇది ఇది జరుగుతుంది, ఇది జరగబోతుంది. గతంలో ఆయన ఏం మాట్లాడిండు అనేది కూడా నేను మీ ముందు పెట్టిన. గతంలో ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏం చేయబోతున్నాడు, ఆనాడు చెప్పిందే చేస్తున్నాడు అనే కదా మీకు చూపించింది.